ఆగస్టు 19వ తేదీ 2024. ఈరోజు దేవుని వాగ్దానం: దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. అవును క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఎందుకంటే నీ దేవుడు గొప్పవాడు. అంధకార చీకటి శక్తులు జయించిన దేవుడే మన యేసయ్య. దేవుడు మన పక్షమున గొప్ప కార్యములు చేయును. కావున దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, ధైర్యముగా ఉండుడి. దేవుని వైపు చూసేవారు ఎప్పటికీ సిగ్గునొందరు. ఆయన బలమును, శక్తిని, ఆశీర్వాదమును మనమందరం పొందుకొందుము. కాబట్టి ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you.